ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నువ్వు బాధపడుతున్న బాధకి కారణమేంటో నాకు తెలుసు. రేపు సోమవారం రోజు నేను చెప్పినటువంటి నీకు వీలైనటువంటి ఈ పరిహారాన్ని నువ్వు చేసుకుంటే కనుక ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయని మనకు బాబాగారు ఈరోజు ఈ పరిహారాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. ఇంతకు బాబాగారు చెప్తున్నటువంటి పరిహారం ఏంటి అని బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. తల్లి, ఇన్ని రోజులు నువ్వు పడుతున్న బాధకు ఒక ముగింపు అయితే దొరికింది దొరుకుతుంది అని నేను చెప్తున్నాను. ఇలా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు అడిగిన ప్రతీది నీకు అందిస్తాను. అలాగే నీ జీవితానికి ఏది అవసరమో అవన్నీ సమకూరుస్తాను. నువ్వు ఎలాంటి ప్రతికూల ఆలోచనలైతే చెయ్యకు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటానికి ప్రయత్ని ప్రయత్నించు. ఖచ్చితంగా నువ్వు ఏ విజయాన్నైనా సాధిస్తావు. ఎప్పుడిస్తావు బాబా అని అడుగుతావా? అన్నీ సిద్ధంగానే ఉన్నాయి. త్వరలోనే నీకు అన్నీ చేరుతాయి. అలాగే ఇప్పుడు చేయవలసిన పరిహారం అనేది ఒకటి ఉంది, మరి చేస్తావా? ఖచ్చితంగా ఆ సోమవారం రోజు నువ్వు చేసినట్లయితే శివుడి ఆశీర్వాదం నీకు నిండుగా కలుగుతుంది. నువ్వు అనుకున్న ప్రతి కోరిక ఆ శివయ్యే నీకు తీరుస్తాడు. ఇప్పుడు పుణ్యకర్మల వల్ల వచ్చిన ఫలితము అంతకు మించిన సుఖ సంతోషాలకి మూలమవుతుంది. ఎక్కడైతే హీనపడ్డావో అక్కడే నువ్వు బలవంతుడిగా, ధనవంతుడిగా కూడా నిలబడతావు. ఎవరైతే నిన్ను అవమానించి దూషించి మాట్లాడారో వారందరూ నీ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు చెప్పిందే వేదం అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అన్నిటికంటే నీకు ముఖ్యంగా చెప్పేది నీకు సిరి సంపదలు వచ్చి చేరడం అన్నది నిర్ణయం జరుగుతుంది. నువ్వు కనుక ఈ సోమవారం రోజు ఈ పరిహారాన్ని చేసినట్లయితే నీకు ప్రతీది ప్రతికూలంగా ఉండదు, అనుకూలంగానే ఉంటుంది. అవి ఖచ్చితంగా నిన్ను చేరుతాయి. దానివల్ల నీవు రాజయోగం అనుభవిస్తావు. అయితే ఇక్కడ నువ్వు ఎంతో జాగ్రత్తగా అడుగు వేయాలి. వచ్చిన సంపదలను నువ్వు ఎలా గౌరవించావు, ఎలా సద్వినియోగపరిచావన్న దాన్ని బట్టి నీ పరిస్థితి ఉంటుంది. తల్లి, ఎప్పుడు కూడా నిన్ను ఒక మాట నేను చెప్తూనే ఉంటాను, నీ అనుకున్న వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు అని. నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతావో వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారు అని నేను చెప్తూ ఉంటాను.
నువ్వు ఎక్కడ బాగుపడతావో అని నీ ఇంట్లో వాళ్ళే నీకు గోతులు తవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నీ అనుకున్న వాళ్ళు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా అంతంత మాత్రంగానే నీపైన అబద్ధపు ప్రేమను ప్రవర్తిస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నువ్వు రేపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో, అంతా మంచి జరుగుతుంది. ఆ పరిహారం ఏంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. రేపు సోమవారం కదా, రేపు సోమవారము ప్రతి ఒక్కరూ మనం శివుడి గుడికి వెళ్ళాలి. అది కూడా మీరు ఏడు గంటల లోపే శివుని గుడికి ఉదయం, ఒకవేళ వీలు కాకపోయినా పర్లేదు, తొమ్మిది గంటల లోపు మీరు శివుడి గుడికి వెళ్ళండి. శివుని గుడికి వెళ్ళిన తర్వాత ఆ శివునికి ఎంతో ఇష్టమైన మూడు నామాలను మనము పెట్టుకోవాలి. మనము శివునికి ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు శివుడు ఎప్పుడు కూడా విభూతితో మూడు నామాలను పెట్టుకొని ఉంటారు కాబట్టి ఆ శివయ్యకు ఎంతో ఇష్టమైన ఆ మూడు నామాలను మనం కూడా ధరించాలి. అలా మూడు నామాలను పెట్టుకుంటే ఆ శివయ్య అనుగ్రహం మీకు నిండుగా ఉంటుంది. ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు మూడు నామాలను పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకం గంగాభిషేకం. ఆ గంగాజలముతో శివునికి మీరు అభిషేకం చెయ్యండి. నీళ్లతోనే, గంగాజలంతో అంటే నీళ్లతో అభిషేకం చెయ్యండి. అభిషేకం చేసిన తరువాత శివునికి ఎంతో ఇష్టమైన మూడు కన్నులు కలిగిన టెంకాయ ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అన్నమాట. శివుడికి ఎంతో ఇష్టమైన మూడు కన్నులు కలిగిన టెంకాయను మీరు శివుడికి మీరు అనుకొని మీ మనసులో సంకల్పాన్ని, ఒక కోరికను, మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య మొత్తం తీరిపోవాలి దేవుడా అని మీరు శివునికి మీరు టెంకాయ అనేది కొట్టేసేయండి. అలా టెంకాయని కొట్టిన తర్వాత ఆ టెంకాయలోనే కొంచెము ఆవు నెయ్యి లేకపోయినా సరే నువ్వుల నెయ్యి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం పూజ ఆయిల్ అని వాడుతుంటాం కదా, ఆ పూజ ఆయిల్ను మీరు టెంకాయలో కొంచెం పోసి మూడు ఒత్తులు వెలిగించాలన్నమాట. మూడు జ్యోతులను వెలిగించాలి టెంకాయలోనే. టెంకాయలోనే నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులను వెలిగించాలి. ఆ ఒత్తులను కూడా మీరు మారేడు ఆకుల పైన, అంటే ఆ టెంకాయను మీరు మారేడు ఆకులైనా సరే, తమలపాకులైనా సరే, లేకుంటే బిల్వ పత్రం అయినా సరే, ఈ మూడు ఆకులలో ఏది దొరికినా కూడా మీరు ఆ టెంకాయను, ఆ జ్యోతిలో వెలిగించిన టెంకాయను మీరు ఆ ఆకుల పైన పెట్టేసి ఇంకా మీరు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని, ఇంకా మీ కోరికను ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చెప్పుకోండి. ఇలా చెప్పుకున్న తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీరు ఒక పదకొండు సార్లు కూర్చొని జపించండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక మీకు నెరవేరుతుంది. మీరు రేపు ఉదయం చేస్తారు కదా ఫ్రెండ్స్, సాయంత్రం లోపు మీకు అంతా అనుకూలంగా మారుతుందనమాట. ఒకవేళ మీకు అలా జరగకపోయినా ఇంకొక సోమవారం రోజు ఖచ్చితంగా చేయండి. మీకు అంతా మంచి జరుగుతుందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇది ఎన్నోసార్లు చేశాను, నాకు అంతా మంచి జరిగింది. ఇంకొంతమందికి చెప్పాను కూడా, వాళ్ళకు కూడా మంచి జరిగింది. ఎందుకంటే శివుడికి ఎంతో ఇష్టమైన ఆ బిల్వ పత్రాలు కానీ, ఆ మారేడు దళాలు కానీ, ఇంకా శివుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన టెంకాయను మనము సమర్పించాము కాబట్టి శివునికి కొంచెం ప్రతికూలంగా అంటే అనుకూలంగా అయ్యేలాగా మనము పూజ చేశాం కాబట్టి ఖచ్చితంగా మనకు శివానుగ్రహం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుందండి. ప్రతి ఒక్కరూ ఇలా చెయ్యండి. సోమవారం రోజు మాత్రమే చెయ్యండి. శివుడికి సోమవారం రోజే కదా మనం పూజ చేసుకునేది. ఒక్కసారి ఇలా ప్రయత్నం అయితే చేయండి, మీకు అంతా మంచి జరుగుతుందన్నమాట. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల నుండైనా కూడా బయటపడవచ్చు. కాబట్టి ఇకపై ఎప్పుడు కూడా పుణ్యకార పుణ్యకార్యాలను మీరు చెయ్యాలి. అవి మిమ్మల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాయి. మీ వారసులకు మీ వంశాన్ని మీరు ఈ పుణ్యకార్యాల వల్ల రక్షించవచ్చు. పొగడ్తలకు పొంగిపోయి స్వార్థపరులను చేరదీయవద్దు. ధనం విషయంలో వారు ఇచ్చే సలహాలు పాటించొద్దు. ఇప్పటి వరకు మీరు జీవించిన జీవితం యొక్క పరిస్థితులు మీకు ఎన్నో గుణపాఠాలు నేర్పే ఉంటాయి కదా. కనుక నువ్వు నీ కుటుంబం సభ్యుల యొక్క సలహాలు మాత్రమే పాటించు. వారిచ్చే సలహాలు ఎటువంటి లోపం కానీ దోషం కానీ ఉండదు. నేను చెప్పే విధంగా నువ్వు నడుచుకుంటూ నీ జీవితాన్ని స్వర్గమయం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ విధంగా కనుక మీరు పాటిస్తే ఈ జన్మలోనే కాదు ప్రతి జన్మలోనూ సకల శుభాలు కలిగి ఆనందంగా ఉంటారు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. ఆ శివానుగ్రహం మీపై నిండుగా ఉంటుంది అని బాబాగారు అయితే మనకు ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. ఖచ్చితంగా మీరు రేపు సోమవారం వెళ్ళండి. సోమవారం వెళ్ళిన తర్వాత నీళ్ళతోని అభిషేకం చేయండి. అలా అభిషేకం చేసిన తర్వాత ఒక టెంకాయను సమర్పించండి. ఆ టెంకాయలో మూడు జ్యోతులు ఉన్న ఒత్తును వెలిగించండి. అది మారేడు ఆకుపైన కానీ ఇంకా బిల్వపత్రం కానీ మీకు ఏ ఆకులు దొరికితే మూడిట్లో నేను చెప్పిన ఆకులు ఆ ఆకుల పైన మీరు ఆవు నెయ్యితో కానీ లేకుంటే నువ్వుల నెయ్యి నెయ్యి నూనెతో కానీ వెలిగించిన దీపాన్ని అయితే మీరు శివునికి పెట్టి రండి. మీరు ఇంటికి వచ్చేలోపే మీకు అనుకూలంగా అంతా మీరు అనుకున్న పనులు జరుగుతాయన్నమాట. ఇంకా ఇంకా కొంచెం వీలైతే కనుక గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పరిహారాలను పాటిస్తూ ఉండండి. పాటించిన తర్వాత మీకు అంతా మంచి జరిగినట్లయితే ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా తెలియపరచండి మీ నోటి ద్వారా. మీకు అంతా మంచి జరుగుతుంది కదా. మనం ఏదైనా మనకు జరిగింది అంటే ఇతరులకు చెప్పడం తప్పేమీ కాదు కదా, వాళ్ళు కూడా బాగుపడతారు. ఒకరు బాగుపడాలి అనుకోవడమే త అనుకోవాలి కానీ ఒకరు నాశనం కావాలని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. అలా అనుకున్న వాళ్లకు కూడా ఖచ్చితంగా మంచి జరగదండి అసలు. అలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి జరగదు. ఎందుకంటే మనము ఈరోజు బాగుపడుతున్నాము, బాగుపడటం లేదు అని అని దానికి కారణం మనం చేసుకున్న పాప కర్మలే అన్నమాట. పాప పుణ్యాలను బట్టే మనము ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అది పాపమైన పుణ్యమైనా సరే, బాధ అయినా సంతోషమైనా సరే, మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టే మనం అనుభవిస్తున్నామండి. ఇతరులు సంతోషంగా ఉండారు ఉన్నారు, వాళ్ళొక్కటే బాగున్నారు, మేము బాలేమని మాత్రం అనుకోవద్దు. అది వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాలు, ఇవి మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టు బట్టే మనము ఎటువంటి జీవితాన్నైనా అనుభవిస్తుంటామని ప్రతి ఒక్కరూ గుర్తించుకోండి. ఎవరిని మన మీ మాటలతో కానీ మీ చేతులతో కానీ బాధ పెట్టకండి. అందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.